Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Bird Media ప్రేక్షకులందరికీ, భారతీయులందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ దీపావళి మన ఇంట్లో కాంతుల్నే కాదు, సరికొత్త వెలుగుల్ని కూడా నింపాలి, సరికొత్త భవిష్యత్తుకి మరో నాంది కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక పండుగ గురించి మాట్లాడుకోవాలంటే క్రాకర్లు, ఇంటి నిండా చుట్టాలు, పిల్లలు, ఆటలు పాటలు, గోల, సాయంత్రం అయితే దీపాలు పెట్టుకుని ఆ దీపాల వెలుగుల్లో చక్కగా అందరూ ఆనందంగా గడుపుకునే ఒక పండగ అని అనుకుంటాం అంతే. కాకపోతే దీపావళిని ప్రపంచం గమనిస్తోంది. అందులోనూ భారతదేశాన్ని, భారతీయుల యొక్క కొనుగోలు శక్తి ఏంటి, ఏం చేస్తున్నారు, దేని మీద ఎక్కువగా వాళ్ళు స్పెండ్ చేస్తున్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. ప్రపంచం అంతా గమనిస్తోంది. ఎందుకు అని అంటే ఇటీవల కాలంలో చూస్తున్నాం భారతదేశానికి విదేశీ పెట్టుబడులు ఏ విధంగా వస్తున్నాయి, కంపెనీల వాళ్ళు ఇక్కడికి ఎలా వస్తున్నారు అనేటువంటిది, రైట్? కానీ భారతదేశంలో ఉన్నంత సంపద దీని మీదే వాళ్ళకన్నంత ఉంది. ఇంత సంపద వీళ్ళు పెట్టుకొని మన దగ్గర నుంచి మళ్ళీ తీసుకెళ్ళి ఇక్కడ లోన్లని ఇంకోటని ఎందుకు మాట్లాడతారు అని చెప్పి ప్రపంచం మాట్లాడుకుంటుంది. జస్ట్ because మన భారతదేశంలో దీపావళి రోజున, కేవలం దీపావళి రోజున బహుమతుల కోసం మనం పెట్టేటువంటి ఖర్చు అక్షరాల 90,000 కోట్ల రూపాయలు. That's nothing but almost 8.5 billion, 8.55 billion almost దగ్గర దగ్గరగా. అంటే ఈ గిఫ్టింగ్కి ఇంత అవుతుంది, అట్ the same time crackers కావచ్చు, ఇతరత్ర ఏదన్నా కానివ్వండి, అది ఎలాంటిదంటే ఒక చిన్న సైజ్ గ్రీటింగ్ కార్డ్ దగ్గర నుంచి గోల్డ్ వరకు కూడా ఏదైనా సరే మనం బహుమతులు ఇచ్చేటప్పుడు కొంటూనే ఉంటాం. ఇది కాకుండా textiles market, food market, gifting market, ప్రతి ఒక్క దానికి ఈజీగా స్పెండ్ చేసేస్తాం. సంవత్సరం అంతా దాచుకున్నది కూడా ఈ పండక్కి ఖర్చు పెట్టేసేటువంటి కుటుంబాలు కూడా ఉంటాయి. దాదాపు ప్రస్తుతం ఈ భారతదేశపు గిఫ్టింగ్ మార్కెట్ విలువ 6.6 లక్షల కోట్లు, అంటే 80 బిలియన్ డాలర్లుగా అంచనా వేస్తున్నారు మార్కెట్స్. దీపావళిలో దాదాపు 10%, ఈ 10% మనం తీసుకుంటే 90,000 కోట్ల రూపాయలు ఈ బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడానికి, కుటుంబంలో వచ్చేటువంటి బంధువులందరికీ కూడా బట్టలు పెట్టడం అవనివ్వండి, లేదంటే గోల్డ్ కొనడం అవనివ్వండి, or whatever the ornaments, articles, అది ఏదైనా కావచ్చు, మట్టితో చేశారా, బంగారంతో చేశారా, లేదంటే వజ్రపు టుంగరాల, నగల, ఏదైనా సరే ఈ గిఫ్ట్లు ఇచ్చేటువంటిది, కలంకారీ మొత్తం అన్ని రకాలుగా 10 పైసల విలువ చేసేటువంటి గిఫ్ట్ మార్కెట్లో ఆ రోజు 10 రూపాయల దాకా కూడా మనం స్పెండ్ చేస్తాం. అంటే దాన్ని తక్కువ చేయడం కాదు, ఇలాగా మొత్తం 90,000 కోట్ల రూపాయలు ఓన్లీ బహుమతుల కోసమే ఖర్చు చేస్తారు. అది కూడా ఈ ఒక్కరోజే. కేవలం దీపావళికే 90,000 కోట్ల రూపాయలు వీళ్ళు పెడితే మరి మిగతా పండగలకి ఏ విధంగా పెడతారంటే మనకి దసరా ఉంది, సంక్రాంతి వస్తుంది, చాలా పెద్ద పండగలు మనకు అవన్నీ. దసరా, సంక్రాంతి, దీపావళి ఇవన్నీ కూడా ఎక్కువగా మనం ఖర్చు చేసేటువంటివి. మిగతావన్నీ ఇన్ జనరల్గా చేసుకుంటూ వెళ్ళిపోతాం, వినాయక చవితనో లేదంటే ఉగాదనో, కృష్ణాష్టమనో, ప్రతి ఒక్క పండక్కి. కానీ ఎక్కువగా స్పెండ్ చేయగలిగింది మాత్రం దసరాకి, సంక్రాంతికి అండ్ దీపావళికి. సో విదేశీ మార్కెట్లన్నీ కూడా చూస్తున్నాయి, వాళ్ళ నుంచి మనం భారతదేశానికి ఎటువంటి గూడ్స్ ఎక్స్పోర్ట్ చేయాలి, గిఫ్టింగ్కి ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో కావచ్చు, లేదు అంటే కూర్చుని నలుగురు డిస్కషన్ చేసుకుంటూ ఈ గిఫ్ట్ ఇలా చేస్తే బాగుంటుంది అనేటువంటి పాయింట్ కావచ్చు. ఇవన్నీ కూడా ఇది కేవలం కుటుంబానికి మాత్రమే పరిమితమా? కాదు. ఇది కంపెనీల్లో కంపెనీ వాళ్ళ క్లయింట్లకి పంపించేటువంటివి ఉంటాయి, అట్ the same time ఎంప్లాయీస్కి ఇచ్చేటువంటివి ఉంటాయి. అది డైరీలు కావచ్చు, క్రాకర్ సెట్స్ కావచ్చు, ఇలాగా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఆ కంపెనీ టర్న్ ఓవర్ని బట్టి వాళ్ళు తీసుకెళ్ళి చేస్తారు. దాదాపుగా ఈ కంపెనీ మార్కెటింగ్ ఏదైతే ఉందో ఈ కంపెనీస్లోనే వీళ్ళే 10 నుంచి 30 వేల కోట్ల మధ్యలో వీళ్ళు స్పెండ్ చేస్తారు ఓన్లీ గిఫ్టింగ్కి, వాళ్ళ ఎంప్లాయీస్కి ఇవ్వడానికి, వాళ్ళ క్లయింట్స్కి ఇవ్వడానికి అని. ఇతరత్ర ఉండేటువంటివి భారీ స్థాయిలో మొత్తం అందరూ కలిసి చేసేటువంటివి ఇంకొక 60,000 కోట్లు. సో ఓవరాల్గా 90,000 నుంచి 1,00,000 కోట్ల రూపాయలు కేవలం దీపావళికి బహుమతులకి మాత్రమే అవుతుంది. సో ఈ బహుమతుల్లో ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి ఒక్కొక్కసారి, అవి కాకుండా ఆర్టికల్స్ ఉంటాయి. ఈ ఫుడ్ ఐటమ్స్కి సంబంధించే ఈ దీపావళి ఒక్కరోజు లడ్డూలు కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, sweet market whatever it may be, అది విలేజ్ నుంచి కార్పొరేట్ మార్కెట్ వరకు కూడా ఓవరాల్గా దీని మీద ఒక 30,000 కోట్ల రూపాయలు ఓన్లీ ఫుడ్ మీద పెడతారు. ఇక క్రాకర్స్ సంగతి దీని మీద మాట్లాడక్కర్లేదండి. ఈ క్రాకర్స్ గురించి మనం మాట్లాడక్కర్లా, because ఎంత స్పెండ్ చేస్తామంటే దానికి చెప్తారు, చైనా నుంచి ఇంపోర్ట్ చేశారనో, ఇంకో చోట నుంచి ఇంపోర్ట్ చేశారనో, లేదంటే మన శివకాశి దగ్గర నుంచి చేశారనో, రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి అనేక చోట్ల ఈ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు చేసేదానికి మనం కొనేదానికి పొంతన కనిపించట్లేదు ఎక్కడ, అంటే ఆ రేంజ్లో ఉంటుంది. ఉజ్జాయింపుగా చెప్పాలి అంటే ఆల్మోస్ట్ క్రాకర్స్ బిజినెస్ కూడా దగ్గర దగ్గరగా 1,00,000 కోట్లు ఉంటుందేమో భారతదేశంలో, 100%. అది ఇంపోర్టెడా లేదంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్డా ఇవన్నీ కూడా తీసుకున్నప్పుడు ఒక్క దీపావళి రోజు మాత్రమే దాదాపుగా ఒక 50,000 కోట్ల రూపాయల మార్కెటింగ్ అవుతుంది, ట్రేడింగ్ అవుతుంది ప్యాకేజ్ దీనికి సంబంధించి క్రాకర్స్ అనేది వాళ్ళు చెప్పేటువంటి అంశం. మరి ఇప్పుడు ప్రపంచం అంతా గమనిస్తుందంటే చాలామంది అంటారు, అదేంటి పవన్ భారతదేశంలో మనకి దీపావళి రోజే కదా మనం ఇవన్నీ చేసేది, ఇంకా అంతకుమించి మనం ఏం చేసుకుంటాం. బట్ మిగతా దేశాల్లో ఉన్నటువంటిది వాళ్ళు December 25 అని లేదంటే January 1 అని చెప్పి వాళ్ళు చేసుకునేదానికి ఎన్ని లక్షల కోట్ల ఖర్చు అవుతాయంటే, ఎస్ ప్రపంచవ్యాప్తంగా ఆ రోజు చేసేదానికి ఎంత ఖర్చు అవుతుందో అదొక డిఫరెంట్ క్రైటీరియా అయితే, కేవలం దీపావళికి భారతదేశంలో మనం పెట్టేటువంటి ఖర్చు ఈరోజు వాళ్ళకి కాస్త షాకింగ్ అనిపిస్తుంది. అండ్ డిజిటల్ పేమెంట్స్ విషయంలో కూడా ప్రపంచం మొత్తం భారతదేశం వైపు కన్నెత్తుకుని చూసింది ఒకసారి, ఏంటి వీళ్ళ దగ్గర ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని. 24 లక్షల కోట్ల రూపాయలు లాస్ట్ ఇయర్ డిజిటల్ రూపేణ మనం అంటే ఈ యూపీఐ పేమెంట్స్ ఇవన్నీ కూడా 24 లక్షల కోట్లు చేసాం. మనకి సెంటిమెంటు, మనకి పండగ, మనం బంగారం నుంచి ఏదైనా సరే మట్టి ప్రమిద దగ్గర నుంచి బంగారం దాకా మనం కొంటూనే ఉంటాం. ఇందులోనే అన్నీ ఉంటాయి మనకి. ఈ 1,00,000 కోట్ల వ్యాపారం అంతా కూడా మళ్ళీ తిరిగి తిరిగి మన చుట్టూనే తిరుగుతుంది. ప్రభుత్వానికి పన్నులు అదనం. కానీ ప్రపంచం దగ్గరికి వచ్చేసరికి ఇక్కడి నుంచి మన వాళ్ళు అక్కడ ఏం ప్రొజెక్ట్ చేస్తున్నారు భారతదేశం అంటే. అంటే ఇటీవల మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్తూ 4th largest economy in the world ఉంది, వెరీ సూన్ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీకి మనం వెళ్ళబోతున్నాం అని చెప్పని అన్నారు కదా. సో ఆ వెళ్ళేటువంటి క్రమంలో ప్రపంచం ఎందుకు గమనిస్తుంది అంటే ఏంటి అసలు భారతదేశం శక్తి ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ విధంగా ఒక్క పండగకి 1,00,000 కోట్ల రూపాయలు వ్యాపారం వాళ్ళు చేయగలుగుతారు, గిఫ్ట్ల రూపంలోనే 90,000 కోట్లు ఇస్తున్నారు, whatever it may be, 90,000 కోట్లు ఓన్లీ బహుమతుల రూపంలో ఇస్తున్నారు అంటే ఇక మిగతా వాటి మీద స్పెండ్ చేసేది ఎంత ఉంటుంది. కేవలం దీపావళి అన్న దాని మీద ఒక 2 లక్షల కోట్ల వరకు కూడా ఖర్చు జరుగుతుంది అని ఇప్పుడు చెప్తున్నారు. సో ఈ బహుమతులు అనేవి చాలామంది క్లియర్గా చెప్తూ ఉంటారు, ఏంటంటే అది ఒక సెంటిమెంట్, మన మధ్యలో ఉండేటువంటి ఒక అనుబంధానికి చిన్నపాటి గుర్తులు, అంతే తప్ప అవేవో వస్తువులు సరే ఇవాళ ఇచ్చారు కదా తీసి పక్కన పడేస్తాం వచ్చేసారి చూసుకుంటాం అనుకోవడానికి కూడా లేదు అనేది చెప్తారు. సో భారతీయుల భావోద్వేగానికి, భారతీయుల సంబంధ బాంధవ్యాలకి, ప్రేమకి అన్నింటికీ కూడా దీపావళి వెలుగులు ఒక సార్థకతనిస్తాయి, ఒక చిహ్నంగా మిగిలిపోతాయి. సో ఇదొక అంటే విదేశీయులకి వాళ్ళకి ఇస్తారు హాలోవీన్ అని ఇంకోటని, వాళ్ళు కూడా ఈ గిఫ్టింగ్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. బట్ భారతదేశంలో ఉండేటువంటి ఆ సంస్కృతి, అందులో ఉండేటువంటి ఆ అనుబంధం, ఇవి వాళ్ళకి అక్కడ కనిపించవు. సో ఓవరాల్గా only gifting market and crackers market or food whatever it may be, ఈ మొత్తం అంతా కూడా కేవలం దీపావళికి 1,00,000 నుంచి 2 లక్షల కోట్ల వరకు జరుగుతుంది అని వరల్డ్ మార్కెట్స్ అంచనా వేస్తున్నాయి. మన ఆనందం మన ఇష్టం, మనం ఎంత ఖర్చు పెట్టుకుంటే ఏంటి, వాళ్ళు అలా ఆలోచిస్తారు, కొత్తగా చెప్పేదే ఉంది. ఎనీవే, ఈ ప్రత్యేక కథనాన్ని అందించినందుకు గాను thank you. And yeah, once again happy Deepavali. ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఈ మతాబులు కాల్చేటప్పుడు, క్రాకర్స్ కాల్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. మూగ జంతువుల పట్ల కాస్త జాలి చూపండి, వాటిని మనమే చూసుకోవాలి. పండగని హ్యాపీగా చేసుకోండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.